పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా. పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా. తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపై ఉంటావా. నీ అడుగులకే మడుగులు వత్తే వాళ్ళం, నువ్వంటే ప్రాణం ఇచ్చే వాళ్ళం మేమయ్యా. దండాలయ్యా దండాలయ్యా, మాతో నేను ఉండాలయ్యా. దండాలయ్యా దండాలయ్యా, మా రాజై ఉండాలయ్యా. నేడు మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి. ఆనాడు జరిగినటువంటి హెలికాప్టర్ ప్రమాదంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి చనిపోవడం అత్యంత దురదృష్టకరం. ఈ దేశంలోనే అత్యంత ఒక శక్తివంతమైన నాయకుణ్ణి కాంగ్రెస్ పార్టీ ఆనాడు కోల్పోయింది. దాదాపు ఐదున్నర సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు ఒక సుస్థిరమైన పరిపాలన అందించి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా గూడు కట్టుకున్నటువంటి ఒక గొప్ప నాయకుణ్ణి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కోల్పోవడం జరిగింది. నా జీవితంలో నేను కూడా అత్యంత బాధపడ్డ సందర్భం ఏదన్నా ఉందంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజే. దాదాపు ఆరు నెలల వరకు నేను కూడా ఆ బాధల నుండి, ఆ షాక్లో నుండి బయటికి రాలేదు. ఏది ఏమైనా ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి వన్ జీరో ఎయిట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ విషయం కావచ్చు, ఫీజు రియంబర్మెంట్ రియంబర్స్మెంట్ కావచ్చు, ఎంతో ఒక గొప్ప పరిపాలనను అందించి ప్రజల గుండెల్లో సుస్థిరమైన స్థానాన్ని పొందినటువంటి ఒక గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి. ఈ రోజుకు కూడా దేశవ్యాప్తంగా కొన్ని పథకాలు అమలవుతున్నాయంటే వన్ జీరో ఎయిట్ కావచ్చు, ఉచిత సేవ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయంగా చాలామంది ముఖ్యమంత్రులు అన్ని రక రకరకాల పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్పుకుంటారు. ఏది ఏమైనా ఒక గొప్ప నాయకుడిని మనం ఆ రోజు కోల్పోవడం జరిగింది.
రానున్న ప్రభుత్వాలు కూడా మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా పరిపాలన కొనసాగించి ప్రజలకు మేలు జరిగే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని మరొక్కసారి కోరుకుంటూ జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఒక గొప్ప నాయకుడిని కోల్పోవడం జరిగింది. అటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం అత్యంత బాధాకరం. కావున ప్రభుత్వాలు కూడా ఆ రకంగా సుస్థిరమైన పరిపాలన అందించి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.